మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 284. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ వైష్ణవితో, వాడు నిన్ను ప్రేమిస్తున్నాడో లేకపోతే నిన్ను కోరుకుంటున్నాడో నాకు తెలియదు కదరా, అందుకే అలా అడిగాను అని విక్రమ్ మాట్లాడేసరికి వైష్ణవి షటప్ అని గట్టిగా అరుస్తుంది. అప్పటి వరకు విక్రమ్ తన కోపంలో ఏం మాట్లాడాడో ఒక్కసారిగా తనకి అర్థం అవగానే వైష్ణవి వైపు అప్పుడు చూస్తాడు. వైష్ణవి కళ్ళల్లో బాధ, కోపం అన్నీ కనిపిస్తుంటే తను ఎంత రాంగ్గా మాట్లాడాడో ఆ క్షణం విక్రమ్కి అర్థమవుతుంది. వెంటనే వైష్ణవి వైపు చూసి తన చేతులను పట్టుకుని సారీ వైషు అది అని అంటుండగా, స్టాప్ it Vicky, నీ నుండి ఇటువంటి మాటలు వస్తాయని నేను అనుకోలేదు. ఇప్పుడు అడిగావు కాబట్టి చెబుతున్నానా విను. విరాస్ ఎప్పుడు నాతో రాంగ్గా బిహేవ్ చేయలేదు. అలాగే ఇందాక కూడా నాతో తను తప్పుగా ప్రవర్తించలేదు. స్పృహలో లేని సమయంలో నాకు ఏమీ జరగకుండా ఉండాలని కోరుకున్నాడే తప్ప తను నన్ను రాంగ్గా ఎప్పుడూ చూడడు. ఎందుకంటే విరాస్తో కొన్ని నెలలు కలిసి ట్రావెల్ చేసిన దానిని ఆ మాత్రం నాకు తెలియదా అని కోపంగా అంటుంది వైష్ణవి. బాబు విరాస్, గట్టిగానే ప్లాన్ చేసావు కదా, ఇక్కడ చూడు, నీ వల్ల మా వైషు విక్కీ ఇద్దరూ గొడవ పడుతున్నారు. ఎలా ఉండే జంటని ఎలా మార్చేసి వెళ్ళిపోయావు. వెంటనే విక్రమ్ వైష్ణవి చేతులను పట్టుకుని, సారీ వైషు, నా మైండ్ అంతా చాలా చిరాగ్గా ఉంది. ఆ టైంలో నేను ఏం మాట్లాడుతున్నానో నాకు అర్థం కావడం లేదు. అందుకే అందులోనూ భయం వేసిందిరా. నిజంగా ఆ టైంలో వాడు నిన్ను తీసుకుని వెళ్ళిపోయి ఉంటే ఏమీ అర్థం కావడం లేదు వైషు, మైండ్ ఏమీ పనిచేయడం లేదు. మనం వెంటనే ముంబై వెళ్ళిపోదాం, ఇక్కడ ఒక క్షణం కూడా ఉండబుద్ధి కావడం లేదు అని విక్రమ్ అంటుంటే తన బాధ వైష్ణవికి అర్థం కాగానే వెంటనే విక్రమ్ని హక్ చేసుకుని, విక్కీ ఎందుకింత టెన్షన్ పడుతున్నావు? ఆ విరాస్ ఏం చేసినా నేను నీకు దూరంగా వెళ్ళను. ఎందుకో విరాస్ని చూస్తుంటే ఒకప్పటి విరాస్లాగా నాకు అనిపించలేదు. ఒకప్పుడు విరాస్ని చూడంగానే నాకు భయం వేసేది. కానీ ఇప్పుడు తనని తన కళ్ళని చూస్తుంటే తెలియని సంథింగ్, ఆ ఫీలింగ్ కూడా నేను చెప్పలేను. ఎందుకో తెలియడం లేదు. బట్ నేనైతే నీకు ఎప్పటికీ దూరం కాను అని వైష్ణవి అంటుంది. వైషు పాప, ఈ విషయం ముంబై వెళ్ళిన తర్వాత అప్పుడు మాట్లాడి చూద్దాం. విరాస్ నేను విక్రమ్ దగ్గర నుండి తీసుకుని వెళ్ళిపోవాలని ప్లాన్స్ వేస్తుంటే నీకు విరాస్ కళ్ళల్లో డిఫరెన్స్ కనిపించిందా? అవునులే, నీపై అతి ప్రేమ పెంచుకున్నాడు కదా, అందుకే నీకు మాత్రమే విరాస్ అలా కనిపిస్తాడు. ఇంకొక దగ్గర అలా ఉండడులే. ముంబై వెళ్ళిన తర్వాత అప్పుడు అసలైన విరాస్ని చూద్దుగానిలే పాప.
కానీ విక్రమ్ మనసులో, లేదురా, వాడేదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నాడు. నిన్ను ఈజీగా వదిలేశాడంటే వాడు చాలా పెద్ద ప్లాన్లో ఉన్నాడు. ఆ విషయాన్ని నీకు అర్థం కావడం లేదు. ఇంకా నన్ను సేవ్ చేయడానికి కూడా వాడి దగ్గర రీజన్ ఉండే ఉంటుంది. సంథింగ్ ఏదో జరుగుతుంది. ఇది కదా మా విక్రమాదిత్య అంటే. చూసారా ఎంత బాగా గెస్ చేశాడు. అసలు వాడికి మనిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్ అని ఎప్పుడు తెలిసింది? నువ్విక్కడున్నావని ఎలా తెలుసుకోగలిగాడు? అంటే ఎప్పటి నుండో మనల్ని అబ్జర్వ్ చేస్తున్నాడా? నా చుట్టూ ఆ విరాసింహ ఉన్నా కూడా నేను తెలుసుకోలేకపోయానా? అసలు వాడు మనాలి ఎప్పుడొచ్చాడు? అంటే మనం ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి ఆ విరాస్ కూడా మనతో పాటే ఉన్నాడా? నో విక్రమాదిత్య, ఆ విరాస్ ఈరోజు మార్నింగే వచ్చాడు. ముందే వచ్చుంటే నిన్ను వైష్ణవిని అసలు కలవనిచ్చేవాడు కాదు. ఏమీ అర్థం కావడం లేదు విక్రమ్కి. వైష్ణవి నుండి దూరంగా జరిగి లగేజ్ ప్యాక్ చేయ వైషు, మనం ముంబై రిటర్న్ అవుతున్నాం అని చెప్పి అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళిపోతాడు. విక్రమ్ రూమ్లోకి వెళ్ళి వెంటనే స్టీఫెన్కి కాల్ చేస్తాడు. స్టీఫెన్ ఫోన్ అటెండ్ చేయగానే వాళ్ళు ముంబై వచ్చిన దగ్గర నుండి తనని కానీ వైష్ణవిని కానీ ఎవరైనా సీక్రెట్గా ఫాలో అయ్యారేమో మొత్తం చెక్ చేసి తనకి కన్ఫర్మేషన్ ఇవ్వమని చెబుతాడు. అలాగే ఫామ్ హౌస్ చుట్టూ సెక్యూరిటీని టైట్ చేయమని చెబుతాడు. ఈరోజు నైట్కి తాము బయలుదేరి ముంబై వస్తున్నామని, ఎటువంటి ఇష్యూ లేకుండా ముంబై వచ్చిన దగ్గర నుండి మొత్తం ఆఫీస్ చుట్టూ ఉన్న సీసీ కెమెరాస్ అన్నీ ఒకసారి చెక్ చేయమని చెబుతాడు విక్రమ్. బాబు విక్రమ్, ఆఫీస్ చుట్టూ కాదు, ఆఫీస్ లోపలే డైరెక్ట్గా తీసుకుని తెచ్చిపెట్టావు కదా విరాట్ భాటియా అలియాస్ విరాజ్ సింహాని. ఆ బాబు గారే విరాజ్. ఆ విషయం నీకు ఎప్పుడు తెలుస్తుందో ఏంటో, తెలిసేలోగా ఆ విరాజ్ ఏం చేస్తాడో ఏంటో. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేనట్టు నీ చుట్టూ ఉన్న విరాజ్ సింహాని ఎప్పుడు తెలుసుకుంటావో? ఆ విరాజ్ అసలు నీకు తెలిసేలాగా చేస్తాడా? నువ్వు తెలుసుకోవాలని అనుకున్న అడుగడుగునా అడ్డుపడుతూనే ఉంటాడు. కానీ తప్పకుండా సక్సెస్ అవుతావులే ఒకరోజు. అలాగే ఫామ్ హౌస్ చుట్టూ మొత్తం సీసీ కెమెరా అరేంజ్ చేయించు. ఇంట్లో మెయిడ్స్ అండ్ వాచ్మెన్ బ్యాక్గ్రౌండ్ అన్నీ మళ్ళీ చెక్ చేయించు. వాళ్ళని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండమని చెప్పు. వైష్ణవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఫామ్ హౌస్ దాటి బయటికి వెళ్ళకూడదు. ఒకవేళ తను వెళ్తే తన వెనకాల ఎప్పుడూ సెక్యూరిటీ ఉండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత నీదే. ఈ రోజు నుండి ప్రతిక్షణం నువ్వు వైష్ణవి మేడం ఎక్కడికి వెళ్ళినా కూడా తనని ఫాలో చేస్తూ ఉండాలి అని విక్రమ్ స్టీఫెన్తో కోపంగా చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇదంతా కాదు, ముందు నాకు ఆ విరాజ్ గురించి మొత్తం తెలియాలి. నేను అనుకుంటున్నట్టు తను నార్మల్గా అయితే లేడు, సంథింగ్ ఏదో చేస్తున్నాడు. లేకపోతే వైష్ణవి ఒంటరిగా దొరికినా కూడా ఆ టైంలో వైష్ణవి స్పృహలో లేకపోయినప్పుడు తనని తీసుకుని దూరంగా వెళ్ళిపోవచ్చు. కానీ వచ్చిన ఛాన్స్ని కూడా విరాజ్ వదులుకున్నాడంటే ఏదో చేస్తున్నావు కదా విరాజ్ అని అనుకుంటూ మళ్ళీ అక్కడి నుండి వైష్ణవి రూమ్లోకి వెళతాడు. వైష్ణవి ఇంకా అలాగే బెడ్పై కూర్చుని విక్రమ్ అన్న మాటల్ని గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది. విరాస్ నీతో మిస్బిహేవియర్ ఏమన్నా చేశాడా? తను నిన్ను హగ్ చేసుకోవడం, కిస్ చేయడం, ఇలా విక్రమ్ అన్న మాటలు మళ్ళీ వైష్ణవికి గుర్తుకొస్తూ ఉంటే తన కళ్ళ వెంట కన్నీళ్లు వస్తూ ఉంటాయి. అలాగే బెడ్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఆలోచనలో ఉండగా వైషు అని పిలిచిన పిలుపుకి కళ్ళు తెరిచి విక్రమ్ వైపు చూసి ఏంటి విక్కీ అని నెమ్మదిగా అడుగుతుంది. విక్రమ్ వైష్ణవి పక్కకి వచ్చి కూర్చుని, వైషు నాకు నిజంగా ఆ విరాసింహ గురించి ఏమీ తెలియదు. ఒకప్పుడు రిషి చెప్పిన దాని ప్రకారం అతను ఒక మాఫియా డాన్ అని, ఒక బిజినెస్ పర్పస్ మీద నిన్ను చూడడం, తర్వాత నిన్ను ఇష్టపడడం ఇంతవరకు మాత్రమే నాకు తెలుసు. అసలు నీకు విరాస్కి మధ్య ఏం జరిగింది? అత్తయ్య మావయ్యని విరాస్ ఎలా చంపాడు? వంశీని ఎలా తన దగ్గర బందీగా చేసుకున్నాడు అని విక్రమ్ అడుగుతుంటే వైష్ణవి మళ్ళీ విరాస్ చెప్పిన మాటల్ని గుర్తుకు తెచ్చుకుంటుంది. నేను అత్తయ్య మావయ్యని ఎలా చంపుతానని అనుకున్నావు వైషు? నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. అలాంటిది నీకు ప్రాణమైన వాళ్ళని నేను దూరం చేస్తానా అన్న విరాస్ మాటలకి గట్టిగా కళ్ళు మూసుకుని, ఎందుకు విరాస్ ఆ మాటలు చెప్పినప్పుడు తన కళ్ళల్లో నిజాయితీ కనిపించింది. కానీ అమ్మా నాన్నని చంపింది విరాసే కదా, మరి ఎందుకు తను చెప్పింది అబద్ధమని అనిపించడం లేదు అని వైష్ణవి ఆలోచిస్తుంటే వైషు అని పిలుస్తాడు విక్రమ్. హా విక్కీ అని వైష్ణవి అంటుంటే, వైషు నేను అడుగుతుంటే నువ్వేదో ఆలోచిస్తున్నావేంటి? అసలు ఆ రోజు టెండర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత విరాస్ నిన్ను లంచ్కి వెళ్దామని అడిగాడని రిషి చెప్పాడు. తర్వాత ఏం జరిగింది వైషు అని విక్రమ్ అడగగానే, అసలు రిషికి మా గతం ఎలా తెలుసు విక్కీ అని ఆశ్చర్యంగా అడుగుతుంది వైష్ణవి. ఎందుకంటే విరాస్ గురించి ఫోన్ చేసి నిజం చెప్పింది రిషి కనుక అని విక్రమ్ చెప్పగానే, వాట్, ఆ రోజు విరాస్ గురించి నాకు కాల్ చేసింది రిషినా అని షాక్గా అడుగుతుంది వైష్ణవి. అవును వైషు, రిషి గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం, కానీ ముందు నాకు మీరు ఆ రోజు రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? అసలు నువ్వు ఆ విరాస్ దగ్గర నుండి ఎలా బయటపడ్డావు? వంశీ విరాస్ దగ్గర ఎలా ఉండిపోయాడు? ఎందుకు నువ్వు విరాస్ అంటే అంత భయపడుతున్నావు? రిషి ఏదో చెప్పాడు, విరాస్ గురించి నిజం చెప్పి తన నుండి దూరంగా వెళ్ళిపోమని చెబితే నువ్వు తను చెప్పిన పని చేయకుండా ఏదో చేశావని, అందుకే ఇప్పటికి కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నావని. ఏం చేసావు వైషు, విరాస్ విషయంలో ఏం జరిగింది అని అడుగుతుంటే, చెప్తాను విక్కీ, అసలు ఎప్పుడో చెప్పాలని అనుకున్నాను, నీకు చెప్తే అయినా నా మనసులో భారం తీరుతుంది, తప్పకుండా చెప్తానని వైష్ణవి అంటుంది.
విరాస్ ఢిల్లీ చేరుకోగానే యుఎస్ నుండి కాల్ వస్తుంది విరాస్కి. వెంటనే ఢిల్లీ నుండి అమెరికా ఫ్లైట్ ఎక్కుతాడు విరాస్. విరాస్ ఫ్లైట్ ఎక్కిన తర్వాత సీట్లో తల వెనక్కి వాల్చి వైష్ణవికి తనకి మధ్య జరిగిన గతాన్ని గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక్కడ వైష్ణవి విక్రమ్కి తన గురించి చెబుతుంది. అలాగే విరాస్ కూడా తనకి వైష్ణవికి మధ్య జరిగిన గతాన్ని గుర్తుకు చేసుకుంటున్నాడు. కనుక అటు వైష్ణవి వర్షన్, ఇటు విరాస్ వర్షన్ రెండూ కూడా గతంలో ఉంటాయి. నెక్స్ట్ ఎపిసోడ్ నుండి వైష్ణవి విరాస్కి మధ్య ఏం జరిగింది, వైష్ణవి విరాస్ని ఇష్టపడింది అని చెప్పింది. మరి వైష్ణవికి విరాస్పై కలిగిన ఇష్టం ఎందుకు ప్రేమగా మారలేదు? వైష్ణవి తల్లిదండ్రులు ఎలా చనిపోయారు? వంశీ విరాస్ దగ్గర ఎలా ఉండిపోయాడు? రిషి చెప్పినట్టు విరాస్ విషయంలో వైష్ణవి చేసిన అతిపెద్ద తప్పేంటి? విరాస్ ప్యాలెస్ నుండి వైష్ణవి ఎలా బయటపడి వైజాగ్కి చేరుకుంది అమెరికా నుండి? వంశీ ప్రేమించిన ప్రీతి ఏమైంది? వీటన్నింటి గురించి గతంలో తెలుస్తాయి. వైష్ణవి విరాస్ మధ్య చాలా ఫన్నీ సీన్స్ ఉంటాయి. గతంలో వైష్ణవి దగ్గర విరాస్ ఎంత అల్లరిగా ఉండేవాడో గతం తెలిస్తే మీకు అర్థమవుతుంది. గతంలో తప్పకుండా కొత్త విరాస్ని చూస్తారు. స్టోరీని ఫాలో అవుతూ ఉండండి. గతం మీకు తెలిస్తేనే ముందు ముందు స్టోరీకు మీకు అర్థమవుతుంది. గతాన్ని తొందరగానే క్లోజ్ చేయడానికి ట్రై చేస్తాను. వైష్ణవి గతం మాత్రం చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎవరు కూడా మిస్ అవ్వకండి. అసలైన విరాస్ ఒరిజినల్ క్యారెక్టర్.